Friends, ఈ వీడియో ఎంప్లాయీస్కి చాలా important video. Modi government big action అయితే తీసుకుంది. పిఎఫ్, ప్రావిడెంట్ ఫండ్ తెలుసు కదా అందరికీ. ప్రావిడెంట్ ఫండ్లో అమౌంట్ ఉంటే మీరు లోన్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చంట. ఇదివరకు ప్రావిడెంట్ ఫండ్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో స్టార్ట్ అయింది ఇది, ఏది స్ట్రీమ్ లైన్ చేయడం అనేది. ఇంకా మోడీ గవర్నమెంట్ వచ్చింది, దాన్ని స్పీడప్ చేశారంట. అసలు ఏంది పిఎఫ్? సపోజ్ ఒక ఎంప్లాయీ అక్కడ వర్క్ చేస్తున్న తర్వాత మానేస్తే దీన్ని ట్రాన్స్ఫర్ చేయడం అది పెద్ద తలపోటుగా అయ్యేది. మళ్ళీ ట్రాన్స్ఫర్ అట్టబడి ఇట్లబడి చేసుకునేవాళ్ళు, వీళ్ళ దగ్గర ఉండి ఒక బ్రోకర్ని పట్టుకొని చేసుకునేవాళ్ళు. తర్వాత ఏమైంది, ఇది ఇది మోడీ గవర్నమెంట్ వచ్చినా దాన్ని కంప్లీట్గా స్ట్రీమ్ లైన్ చేసేసింది. ఆ ఇబ్బంది ఏం లేదు ఇప్పుడు. అయితే ఇప్పుడు ఇప్పుడు కొత్త డెసిషన్ ఏమంటే ఫైవ్ ల్యాక్స్ వరకు ఆటో ఆటో సెటిల్మెంట్ అనమాట. విత్ ఇన్ త్రీ డేస్లో చేసేస్తుంది కంప్యూటరే, అంటే బ్రోకర్తో అవసరం లేదు. ఫైవ్ ల్యాక్స్ దాటితే ఏమన్నా అవసరం ఉంటుంది. విత్ ఇన్ త్రీ డేస్లో ఫైవ్ ల్యాక్స్ బిలో లోన్ అయితే మాత్రం వెంటనే మీకు దొరికిపోద్ది. దీంతో ఎవరి సాయం అవసరం లేదు, కంప్యూటరే మీకు సెటిల్ చేసి ఏ ఏ విషయం అనేది చెప్తే ఒక if at all you are eligible, then you can draw your amount. If not, they will give the reasons as per that. అవి మళ్ళీ మీరు ఆఫీసర్లను కలిసి దాన్ని క్లారిఫై చేసి వర్కౌట్ చేసుకుంటే సరిపోద్ది. Thank you very much.